ఒకానొకప్పుడు ఒక ఊరిలో అమాయకమైన పిచ్చుక ఉండేది. మనసులో ఏ కల్మషమూ లేకుండా రోజూ ఆనందంగా గడిపేది. ఒకరోజు ఆ పిచ్చుకకు ఒక కాకుల గుంపు పరిచయమయింది. వాళ్లతో స్నేహం మొదలెట్టింది. అందరూ చెప్పారు, ఆ కాకులు మంచివి కావు, జాగ్రత్త అని. కాని పిచ్చుక వినలేదు. ఒకరోజు కాకులు పిచ్చుకను తీసుకుని ఒక పొలానికి వెళ్ళాయి. అక్కడ పంటలను ధ్వంసం చేయసాగాయి. పిచ్చుక ఏమీ చెయ్యాలో తెలియక అటూ ఇటూ గెంతుతూ నిలబడి ఉంది. అంతలో రైతులు కర్రలతో పరిగెత్తుకుంటూ వచ్చారు. కాకులు ఎగిరిపోయాయి. కాని పిచ్చుక మాత్రం చిక్కుకుంది. బాబోయ్, నేనేమీ చెయ్యలేదు, వదిలేయండి అని పిచ్చుక ప్రాధేయపడింది. కాని రైతులు వినలేదు. చివరగా పిచ్చుక ఒంటరిగా ఆలోచించింది. ఇతరులు మన స్నేహితులను చూసి మన గుణం తీర్చిదిద్దుతారు. మోరల్: మంచి స్నేహితులు మన జీవి జీవితాన్ని మంచిదిగా చేస్తారు.